ఈ వానలు పడేవేళ వేడివేడిగా పైన కరకరలాడుతూ లోపల మెత్తగా పెసరట్ లాంటి బలాన్ని ఇచ్చే మంచి స్నాక్ ఐటమ్ మా ఇళ్లలో తరతరాల నుండి చేస్తూ మా ఇంటిల్లపాదికి ఎంతో ఇష్టమైన పెసరపిండి నువ్వుల చెకోడీల రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? శుభ్రం చేసుకున్న ఒక కప్పు పెసలు, ఒక కప్పు బియ్యం కలిపి మెత్తగా మిక్సీ పట్టి జల్లించిన మెత్తని పిండిని ఒక గ్లాస్ తీసుకోవాలి. స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ఒక బాండి పెట్టుకుని ఒక గ్లాస్ పిండికి ఒకటి పావు గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టి మరిగించుకోవాలి. ఈ లోపు మిక్సీ జార్లో రెండు ఇంచుల అల్లం, ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ముప్పావు స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరిగిన నీళ్ళల్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసి గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసి వెంటనే పెసర బియ్య పిండిని వేసి కొంచెం కొంచెం పోస్తూ పిండి పొడి పొడిగా లేకుండా బాగా కలిపి మూత పెట్టి సన్నని మంట పైన పది నిమిషాలు మగ్గించుకోవాలి. సగం చల్లారిన తర్వాత నీళ్లు చిలకరించుకుంటూ పిండిని ఉండలు లేకుండా అలా చిన్న చిన్న ముద్దల్లా కలిపెట్టుకోవాలి. నిమ్మకాయ సైజు అంతా పిండి ముద్దను తీసుకుని బాగా మెదుపుతూ ఇలా చేసుకుని పిండి ముద్దని అన్ని వైపులా నువ్వులు అద్దుకునేలాగా అటు ఇటు దొర్లించి తర్వాత ఇలాగా తాలికలా చేసుకుని చెగుడిలా చుట్టుకోవాలి. గుర్తుంచుకోండి, పిండి ఉండలు లేకుండా బాగా మెదుపుకున్న తర్వాతే chegodilu చుట్టుకోవాలి. ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే chegodilu చక్కగా చేసేయచ్చు ఎవరైనా సరే. ఒక పదిహేను ఇరవై chegodilu చేసుకునే లోపు స్టవ్ పైన బాండీలో నూనె పోసి మరిగించుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇలా ఏడెనిమిది chegodilu వేసి స్టవ్ని మీడియం మంట పైన పెట్టి కదపకుండా వేయించుకోవాలి. ఉడికించిన పిండి కాబట్టి ఒకదాని మీద ఒకటి వేసినా పర్వాలేదు, అంటుకోకుండా చక్కగా వేగుతాయి. రెండు నిమిషాలు వేగి పచ్చిపోయిన తర్వాత chegodilu విరిగిపోకుండా మెల్లగా తిరగవేసుకుని రెండో వైపు కూడా వేయించుకోవాలి. గుర్తుంచుకోండి, పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండాలి. అదే ఈ chegodilu స్పెషాలిటీ. అలా చక్కగా వేయించుకున్న chegodilu వేడి వేడిగా తినేయడమే. పైన వేగిన నువ్వులు కరకరలాడుతూ తగులుతూ చాలా బాగుంటుందండి రుచి. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ కొట్టి మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలిస్తే కామెంట్ పెట్టండి.